Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ శ్యామ్ అనుమాల. ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే ఆలయానికి చరిత్రలో ఒక పేజీ ఉంది. మొత్తం భారతదేశంలో కరెంటు సరఫరా జరిగిన మొట్టమొదటి ఆలయం ఇదే. అంతేకాదు, శివకేశవులిద్దరూ ఒకేసారి ఒకే చోట స్వయంభూగా వెలిసిన అరుదైన క్షేత్రం కూడా ఇదే. ఒక దయ్యం పేరు తలిస్తే గానీ ఇక్కడి ఉత్సవాల్లో రథం ముందుకు కదలదట. ఇలాంటి ఎన్నో విశేషాలున్న ఈ ఆలయాన్ని చూద్దామా? అన్నట్లు ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఛానల్కు thanks button activate అయి ఉంది. వీడియో కింద కనిపించే thanks button ద్వారా మీరు నాకు మీ ఆర్థిక మద్దతును ఇవ్వచ్చు. ఇక స్కిప్ చేయకుండా చూడాల్సిన ఈ వీడియోను మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఫ్రెండ్స్, చార్మినార్ నుంచి ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలో ఒకసారి చూద్దాం.
అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత యావదేతాన్నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. ఫ్రెండ్స్, అందరికీ హైదరాబాద్లో చార్మినార్ ఎక్కడో తెలిసే ఉంటుంది. దాదాపుగా సిటీలోని అన్ని ప్రాంతాల నుంచి చార్మినార్కు బస్సెస్ కూడా ఉన్నాయి. చార్మినార్ నుంచి ఈ ఆలయం కేవలం రెండున్నర కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంది. చార్మినార్ నుంచి ఫలక్నుమా చాంద్రాయణగుట్ట రూట్లో వెళ్తుంటే శాలిబండ దాటిన తర్వాత లాల్ దర్వాజా క్రాస్ రోడ్స్ వస్తుంది. ఇక్కడే లెఫ్ట్లో ఇదిగో ఈ బజాజ్ ఎలక్ట్రానిక్స్ షోరూమ్ కనిపిస్తుంది. ఈ క్రాస్ రోడ్ నుంచి లెఫ్ట్కు తీసుకొని ఇలాగే స్ట్రైట్గా వెళ్ళి ఎండింగ్లో రైట్కు తిరగాలి. ఇదే రూట్లో ఇలాగే గౌలీపుర వరకు వెళ్ళాలి. ఈ గౌలీపుర రోడ్లో ఇలాగే వెళ్తే లెఫ్ట్ సైడ్ మహాత్మా గాంధీ విగ్రహం కనిపిస్తుంది. ఈ విగ్రహం వద్ద లెఫ్ట్కు తిరిగిన వెంటనే రైట్ గల్లీలోకి తిరిగి వెళ్తే గల్లీ చివరలో ఎడమవైపు బావి, కుడివైపు చివర ఆలయం కనిపిస్తుంది.
ఎస్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఉన్నాం హైదరాబాద్ పాత బస్తీ గౌలీపురాలోని బతుకమ్మ బావి లక్ష్మీనారాయణ స్వామి ఆలయం వద్ద. ఇంకెందుకు ఆలస్యం, ఆలయం లోపలికి వెళ్దాం, మిగతా విశేషాలన్నీ చూద్దాం పదండి.
హరినారాయణ కృష్ణ అదివో మా విన్నపము నారాయణ. హరినారాయణ కృష్ణ అదివో మా విన్నపము తర్వాతి మాట నీవే తలచుకోవయ్యా. హరినారాయణ కృష్ణ అదివో మా విన్నపము, తర్వాతి మాట నీవే తలచుకోవయ్యా. హరినారాయణ కృష్ణ. ఆ.
ఇక స్వామివారి విషయానికి వస్తే అండి, ఎక్కడా లేని విధంగా ఈ స్వామివారు మనకు చిన్ముద్ర రూపంతో కనిపిస్తారండి.
క్లోజ్ చేసేసాను నేను లోపలిది, లోపలిది క్లోజ్ అయిపోయింది, తెరిచిపెట్టాను నేను తాళం వేసుకుంటున్నాను.
అంటే చాలాసార్లు మనం అయ్యప్ప స్వామి దగ్గర చూసుంటాం, కానీ ఏ విష్ణుమూర్తి అవతారానికి ఏ ఆలయంలో లేని ముద్ర అండి చిన్ముద్ర రూపంలో మనకు కనిపిస్తారు.
లేదా లింగాన్ని ముట్టుకోండి, లోపల స్వయంభూ క్లోజ్ ఉంటుంది.
ఇక్కడ అమ్మవారు స్వామివారు అంటే వచ్చిన వారు తమ కష్టాలు మర్చిపోవాలండి స్వామివారిని చూస్తే. సో చిరుమందహాసం చేస్తూ కనిపిస్తారు. ఇక భార్యాభర్తలకు అనుబంధం పెరుగుతుందండి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే. ఎందుకు అంటే స్వామివారి విగ్రహానికి ఒక ప్రత్యేకత ఉంది.
ఇది లక్ష్మీనారాయణ స్వామి శాలిగ్రామ విగ్రహం అండి.
ఇక్కడ వరకు రావచ్చు.
ఇక్కడ వరకు వచ్చేసి అమ్మవారు స్వామివారి ఆసనం మీద కూర్చొని ఉన్నారు. ఇది ముద్ర అనేది
చిన్ముద్ర.
చిన్ముద్ర, మీరు చూడొచ్చు. దేవి దేవుడి యొక్క స్వరూపము, దేవుడికి మీసాలు ఉంటుంది, మంచిగా మీసాలు కూడా ఉన్నాయి. అమ్ స్వామివారికి కనిపిస్తుంది, అందరికి కనిపిస్తుంది. స్వామివారి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది శాలిగ్రామం యొక్క విగ్రహం. ఇది ఇక్కడ ఇది మొత్తం కంప్లీట్గా ఈ బేస్ నుంచి ఈ బేస్ వరకు శాలిగ్రామ విగ్రహం. ఈ బేస్ నుంచి కింది బేస్ నుంచి ఈ బేస్ వరకు ఇది శాలిగ్రామ విగ్రహం. ఈ హస్తం అనేది చిన్ముద్రాహస్తం అని అంటారు. కోరికల గురించి కోరికల గురించి ఎవరికైనా ఉందనుకోండి, కోరికలు నెరవేరకపోతే ఇక్కడికి వచ్చి కోరుకొని పోతే మాత్రం తప్పనిసరి నెరవేరిపోతుంది. ఈ కోరికలు ఏదన్నా ఎంత పెద్ద కోరిక ఉన్నా నెరవేరుతుంది ఇక్కడికి వచ్చిన వాళ్లకు. భక్తులు ఏడ్ ఏడ్చే వాళ్ళు ఎవరన్నా ఏడ్చుకుంటే ఇక్కడికి వచ్చిపోతే మాత్రం వాళ్ళు నవ్వుకుంటూనే ఉంటారు. జీవితంలో ఎప్పుడు నిరాశ అనేది ఉండదు, ఏ కోరికలను నెరవేరుతుంది. వీరు లక్ష్మీనారాయణ స్వామి ఉత్సవ విగ్రహం, అమ్మవారు శ్రీదేవి, భూదేవి, గోదాదేవి, స్వామివారి భోగమూర్తి, లక్ష్మీనారాయణ స్వామి భోగమూర్తి అంటారు. స్వామివారు ఇలా ఉంటారు.
అమ్మవారు చేయబట్టుకున్న చూడండి, క్లారిటీగా చూసుకోండి ఇట్లా.
ఫ్రెండ్స్, ఈ భోగమూర్తి విగ్రహం ఎలా ఉందో ఈ స్వయంభూ మూలమూర్తి కూడా అదే భంగిమలో ఉంటారు. ఈ భోగమూర్తి విగ్రహంలో కనిపించిన విధంగానే విగ్రహం వెనక వైపు లక్ష్మీ అమ్మవారు స్వామిని చాలా అనురాగంతో తాకుతూ చేయి వేసి ఉంటారు. ఇక నారాయణ స్వామి వారు అమ్మవారిని చాలా అవ్యాజ్యమైన ప్రేమతో ఎడమ చేయితో పట్టుకొని ఉంటారు. అందుకే భార్యాభర్తల మధ్య అనురాగం పెంచే స్వామివారు ఈ లక్ష్మీనారాయణ స్వామి.
ఇది కృష్ణుడు. కృష్ణుని యొక్క ప్రత్యేకత కూడా మీకు చూపిస్తాను. కృష్ణుడు ఎక్కడ కూడా ఇలాంటి స్వరూపంలో కనిపించదు. రెండు చేతులలో రెండు వెన్నముద్దలు ఉన్నది విగ్రహం లేదు ఎక్కడ కూడా, ఒక చేతికే ఉంటుంది. ఇది చక్రాలు వారు మన బ్రహ్మోత్సవాలను కంపల్సరీ వారికి పూజ చేస్తారు. గోపురం కూడా మీకు ఇట్లా ఉంటుంది, చూడొచ్చు. శ్రీచక్ర గోపురం.
ఇది శివకేశవ అభేద క్షేత్రం అండి. లక్ష్మీనారాయణ స్వామి, అదేవిధంగా పక్కనే ఉమామహేశ్వర స్వామి కూడా ఉంటాడు. రాజరాజేశ్వర దేవ దేవి ఆలయం అని కూడా ఇక్కడ పిలుస్తారనమాట. అయితే ఈ ఇద్దరు కూడా ఒకటేసారి ఇక్కడ స్వయంభూగా వెళ్ళడం జరిగింది. పన్నెండవ శతాబ్దంలో కాకతీయుల రాజు ప్రతాపరుద్రుడు ఇక్కడ వేటకు వచ్చి అలసిపోయినప్పుడు, నిద్రించినప్పుడు ఆయనకు కలలో ఇద్దరు స్వాములు కూడా రావడం అండి. ఇది విశేషం ఇక్కడ. ఒక్కరు కాదండి, ఇద్దరు కలిసి, శివకేశవులు ఇద్దరు కలిసి వచ్చి ఆయనకు కలలో కనిపించి మేము ఇక్కడ వేంచేసి ఉన్నాం, మాకు ఆలయం నిర్మించమని ఆయనను ఆదేశించడం జరిగింది. ఆయన దాన్ని ఆ కల నుంచి తర్వాత ఏం చేసిందంటే, ఆ నిద్ర నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ విగ్రహాలని కనుక్కోవడం జరిగింది. అక్కడ శివలింగాన్ని కూడా కనుక్కోవడం జరిగింది. ఇక్కడ ఆలయం నిర్మించడం జరిగిందండి.
ఇప్పుడు ఇక్కడ అర్చక బాధ్యతలు నిర్వహిస్తున్న శ్రీ మోడూరు శేషాద్రి అయ్యంగార్ గారు వంశపారంపర్య అర్చకులు. ప్రతాపరుద్రుడు ఆలయాన్ని కట్టిస్తున్న దశలోనే తమిళనాడు కాంచీపురం దగ్గర నుంచి వస్తున్న వీరి వంశస్థులను చూసి ఆయనే అర్చకులుగా నియమించారు. ఇప్పుడు వారి వంశంలో పదకొండవ తరం వారు వీరు. ఇక కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు పదమూడవ శతాబ్దంలో కట్టించిన ఆలయం ఇప్పటికీ చెక్కుచెదరలేదు. ఈ గుడిలో కూడా చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఇక గర్భాలయంలో మనల్ని షాక్కు గురిచేసే ఒక నిర్మాణ ప్రత్యేకత ఉంది. అది చూసే ముందు ఒకసారి ఆలయం మిగతా నిర్మాణ విశేషాలు చూద్దాం. ఆలయం ముందు ఉన్న ఈ ధ్వజస్తంభం కూడా పదమూడవ శతాబ్దం నాటిదే. రాగి రేకు తాపడం కూడా అప్పటిదే. ఇక ఆలయ విమాన శిఖరం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈ శిఖరం పైన సుదర్శన చక్రం ఉంటుంది. ఇక శిఖరంపై విష్ణువు దశావతారాలు అందంగా చెక్కబడి ఉంటాయి. విమాన నారాయణుడు కూడా ఉంటాడు.
హనుమంతుడు, శ్రీదేవి, లక్ష్మీనారాయణుడు, భూదేవి, ఆంజనేయ స్వామి.
మనకు కనిపిస్తున్నది విమాన లక్ష్మీనారాయణ స్వామి అండి.
ఈ గోపురంలో ఒకవైపు ఒక రహస్య అర ఉంటుంది.
ఫస్ట్ గోపుర దర్శనం.
ఆలయాల్ని ధ్వంసం చేసి దోచుకోవడానికి ఎవరైనా వస్తే బంగారంతో తయారైన ఉత్సవమూర్తులను, విలువైన వస్తువులను దాచేందుకు ఈ అర ఏర్పాటు చేశారు.
ఇప్పుడు మనకు గర్భాలయం అండి. గర్భాలయంలో లోపల అంటే ముందు అంతరాలయం ఉంటుంది. అంతరాలయం ముందు ఇది పదహారు స్తంభాల మంటపం అండి. సుమారుగా దాదాపుగా కాకతీయుల శైలిలో నిర్మించిన ఆలయాలన్నీ కూడా ఇదే శైలిలో మనకు కనిపిస్తాయి. ఇప్పుడు మనకు కనిపించేది ఇక్కడ ముఖ మంటపం. ఇది అంటే ఈ నాలుగు స్తంభాలు ఉన్నాయి చూడండి ముందు, ఇవన్నీ కూడా ముఖ మంటపానికి సంబంధించిన స్తంభాలు. ఈ నాలుగు కూడా ప్రత్యేక శైలితో ఉంటాయి. అంటే ఈ పదహారు స్తంభాల శైలితో కాకుండా ప్రత్యేక శైలితో ఉంటుంది. అయితే ఈ ముఖ మంటపాన్ని కట్టించిన వ్యక్తి దేవాల బాలయ్య, దైవాల బాలయ్య. దైవాల బాలయ్య అంటే మీకు ఆయన గురించి చెప్పాలంటే లాస్ట్లో మీకు రథం గురించి వివరించేటప్పుడు మీకు ఆయన గురించి చెప్తానండి. అదొక ప్రత్యేక కథనం ఉంది. చూడండి, చక్రం కనిపిస్తుందా? ఇటు ఇటు శంకు.
అది శంకు అక్కడ
ఇక గర్భాలయంలో అండి స్వామివారి విగ్రహం కింద ఒక నీటి వనరు ఉండేదండి. అయితే ఇప్పుడు కాదు, ఒకప్పుడు దాన్ని నల్లవాగు అని పిలిచేవారు. కొన్ని వందల సంవత్సరాల కింద నల్లవాగు అని పిలిచేవారు. అయితే ఈ ఆలయం నిర్మించడానికి కూడా సరైన ప్రదేశం ఇదే అని నిర్మించు నిశ్చయించుకొని స్వామివారు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఆ నల్లవాగు మీదనే నిర్మించబడ్డ ఆలయం అన్నమాట. చూడండి, కాకతీయుల ఆలయాలు చాలా వరకు కింద ఇసుక ఇసుక ఉంటుందండి. మీరు చాలా చోట్ల చూసుంటారు. వరంగల్ రామప్ప ఆలయం కానీ ఇంకా కొన్ని ఆలయాల్లో కూడా ఇసుక బేస్ తోటే నిర్మించారు. అదే పునాది గట్టిదనానికి కూడా అదే కారణమవుతుంది. దీనిపై శాస్త్రజ్ఞులు కూడా చాలా పరిశోధనలు చేస్తున్నారు. ఇసుక అనే బేసు ఎలా ఆలయాన్ని నిలబెడుతుంది అనేది కూడా వాళ్ళకి అర్థం కాని విషయంగా ఉంది. సో ఇది మన పూర్వీకుల పరిజ్ఞానం అండి, అంత గొప్పదన్నమాట.
ఇదంతా నల్లమల ఫారెస్ట్.
అవును,
ఇక్కడ నల్ల వాగు అనేది ఒక వాగు ప్రవేశిస్తుంది ఇక్కడ,
ఓకే ఓకే.
దాని మీదనే ఇది నిర్మాణమైంది. నల్లవాగు అంటే అదే వాగే, ఇది దాని మీదనే నిర్మాణమైంది ఇది.
కింద నీళ్ళ ప్రవాహం ఉండేది.
ఈ విగ్రహం పెట్టిందంటే సాంస్కృతికంగా ఒక ఇది ఒక పవిత్రత ఏంటంటే ఇలాంటి విగ్రహాలు పెట్టే ముందు జల ప్రవాహం ఉండాలి.
ఈ గర్భాలయం ముందు అంతరాలయంలో ఒకవైపు అమృత భాండం పట్టుకున్న గరుడుల వారు, మరోవైపు విష్ణుమూర్తి సర్వసైన్యాధ్యక్షుడైన విశ్వక్సేనుల వారు ఉంటారు. ఇదే అంతరాలయంలో ఉన్న ఎనభై ఎనిమిది సంవత్సరాల కిందటి కురుక్షేత్రంలో విశ్వరూప సందర్శనం, భగవద్గీత బోధల పెయింటింగ్ ఫోటోలు కూడా మనల్ని ఆకట్టుకుంటాయి.
ఇక మరో విచిత్రం లాంటి చిత్రం చూపిస్తాను చూడండి. ఈ ఫోటో కొంతమంది పీఠాధిపతులు ఈ ఆలయానికి వచ్చినప్పుడు తీసింది. ఎప్పటిది ఇది అంటే మూడు వందల సంవత్సరాల కిందటిది. అవును ఫ్రెండ్స్, ఈ చిత్రం మూడు వందల ఏళ్ల కిందటిది. అదేంటి అప్పుడు కెమెరాలు లేవు కదా అనే సందేహం మీకు రావచ్చు. అయితే మీ అనుమానం కరెక్టే. ఎందుకంటే ఇది ఫోటో కాదు, ఫోటోలా కనిపించే పెయింటింగ్. చూడండి, చిత్రకారుడు ఎంత అద్భుతంగా చిత్రించాడో. సుమారు మూడు వందల సంవత్సరాల క్రితం పీఠాధిపతులు ఈ ఆలయానికి వచ్చినప్పుడు చూసి చిత్రించిన పెయింటింగ్ ఇది.
అంటే ఈ యొక్క ముద్ర అనేది దొరకదు, చాలా పవిత్రమైంది. ఇక్కడ ఇక్కడ ఏంటంటే పెళ్ళి కాని పిల్లలు ఎవరైనా ఉండి కోరికలు నెరవేరకపోతే ఇక్కడ వచ్చి మొక్కితే హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా కోరికలు ఉండండి, మీ మనసులో ఉన్న కోరికలు ఏది ఉన్నా తప్పనిసరి నెరవేరుతుంది హండ్రెడ్ పర్సెంట్. దానికి అష్యూరెన్స్ నేను ఇవ్వగలుగుతా. కానీ మనస వాచ మొక్కాలి, ఏదో హే నాకు కావాలి ఏదో చేయాలని మాత్రం అది.
ఇట్లా వేరే దిక్కు పోతే పంతులు ఈ శాంతి ఏపి ఆ శాంతి ఏపి అని అంటారు. కానీ ఈ పంతులు అనేది అట్లా ఆ విధంగా లేదు. బిడ్డ నీకు నేనున్నా, కళ్ళు వచ్చి దర్శనం చేసుకో, ఆరతి చేసుకో, ఇంత ప్రసాదం తినువు, అన్నీ నీకు మంచి జరుగుతుందని చెప్తున్నాను. ఆ రోజు నుంచి నాకు అంత మంచిగా జరుగుతుంది, ఏ బాధ లేదు. కానీ ఏ ఒక్క రోజు అయితే నేను రాకుండా గుడికి ఉండనో చాలా కష్టం అనిపిస్తుంది. ఎందుకో ఏమో మనసు అనేది నిమ్మలం ఉండదు.
మనసు అట్లా.
అదే నేను ఏదో ఒడగొట్టుకున్నా ఏమవుతుందేమో ఈరోజు ఆ ఆనందం.
మేము ఇక్కడే పుట్టి పెరిగామండి.
మన పిల్లలను కూడా తీసుకొచ్చి ఆలయం చుట్టూ తిరుగుతుంటే వాళ్ళకు కూడా ఎరకవుతుంది.
కానీ మాకు మేము సంవత్సరానికి ఒక్కసారే వచ్చేది ఇక్కడ. నవరాత్రుల ఉత్సవాలప్పుడు, దసరా అప్పుడు మాత్రమే వచ్చేది. దీని గురించి నాకు అంత మహిమ తెలియదు కానీ మా నానమ్మ వాళ్ళు కూడా, మా బాబాయ్ వాళ్ళు, వాళ్ళు తీసుకొని వచ్చేది. ఎవ్రీ టైం దసరా రోజు ఇక్కడ రావణాసురుడిని దహనం చేస్తారు. ఆ రోజు వచ్చేది మేము.
ఎప్పుడు వచ్చింది?
ఆయన ఇక్కడ వచ్చి మనము ఏది మొక్కు ఏది చేయాలనేది ఏం లేదు. కనీసం ఆయనని ఒక అమ్మలాగా, ఒక నాన్నలాగా ఆయన మొహం చూసి అని మనం చెప్పినామంటే కంపల్సరీ వింటాడు ఆయన అనే మనస్తత్వం ఓపెనింగ్ నాకు మాత్రం ఏర్పడింది ఇక్కడ.
ఇక మనం ఇదే ప్రాంగణంలో శ్రీ లక్ష్మీనారాయణ స్వామితో సహా స్వయంభూగా వెలిసిన శివయ్య దగ్గరికి వెళ్దాం పదండి. చూస్తున్నారు కదా, ఈ శ్రీ రాజరాజేశ్వరి ఆలయంలో ఉన్న స్వామి ఉమామహేశ్వరుడిగా కొలువై ఉన్నాడు. ఈ ఆలయ నిర్మాణం కూడా అదే ఆలయాన్ని పోలి ఉంది.
చూడండి, ఇక్కడ మనకు నాగదేవత విగ్రహం ఉంది, అదేవిధంగా నందీశ్వరుడు. సో మీరు ఎక్కడైనా సరే మరకత శివలింగం చూసారండి, చాలా విశేషమైన లింగము మరకత శివలింగం. చాలా కొద్ది చోట్ల అరుదుగా మాత్రమే కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఆలయంలో ప్రత్యేకత ఏంటంటే మనకు లోపల మరకత శివలింగము, ముందున్న నంది నందీశ్వరుడు కూడా మరకత విగ్రహం అండి. అసలు నేనైతే చాలా ఆశ్చర్యపోయాను ఈ ఈ విషయం తెలిసి. ఎందుకంటే మరకత నంది విగ్రహం ఉండడం అనేది మామూలు విషయం కాదు. శివలింగం ఉండడమే చాలా అరుదంటే మరకత నంది. అయితే ఆ నందికున్న అలంకారాలు ఒకసారి చూడండి, మీరు నిజంగా వండర్ అయిపోతారండి.
ఇది నందీశ్వరుడు. ఇదేంటంటే ప్రతాపరుద్రులు అంటే ఓరగల్ రాజుల సామ్రాజ్యంలో నిర్మించిన శివాలయం ఒక నంది నంది ముఖాలు అనేది ఇట్లా ఉంటుంది.
అంటే లెఫ్ట్ I నుంచి శివుణ్ణి దర్శించుకుంటారు. ఈ కల్చర్ అనేది ఇప్పుడు మనకు అన్ని దేవాలయాలు నంది ఉంటుంది, బట్ ఇలాంటి కల్చర్ మీకు దొరకదు. ఇంత
మొత్తం కూడా అలంకరణతో.
అలంకరణ ఇది ఇలాంటి ఇది ఆకు ఎమరాల్డ్ స్టోన్ అంటారు దీన్ని, ఆకుపచ్చ రాయి.
మరకతం,
It's not black stone, మరకతం,
మరకతం, మరకత నంది.
మరకతం నంది.
శివలింగం మరకతం ఉంటుంది కానీ నంది కూడా మరకతం.
చూడండి, మీరు మంచి అబ్జర్వ్ చేయండి.
मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे न च व्योमभूमे न तेजो न वायु चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहम्।
ఇదండి మన లింగం. ఇంత పెద్ద లింగం ఇక్కడ లేదండి. దీని ప్రత్యేకత ఇది. మీరు ఇక్కడ కూడా ఇక్కడ చూడండి, ఇది శ్రీచక్ర ఆకారంలో ఉంటుందండి మొత్తం కూడా. ఇది
సో మరకత లింగం.
ఇది మొత్తం గ్రీన్ స్టోన్ అనేది ఇక్కడ వాడిందంతా. ఇది స్వయంభూ అండి. మీరు ఇక్కడికి వచ్చేస్తే
సో రెండు శివలింగాలు ఉన్నాయి ఇప్పుడు ఇక్కడ.
ఇది స్వయంభూ అండి టోటల్. ఇదే అసలు లింగం. ఇది రాజులకు కనిపించింది, ఇక్కడ వెలుస్తున్నా అని చెప్పింది వీరు. ఇక్కడ వెలిసిన లింగం ఇది.
సో స్వయంభూ శివలింగం ఇది.
ఇది
ఈ రూ రూపము ఆహా, ఇదంతా చెట్టు కాండం.
రూపం రూపం కూడా అట్లనే ఉంటుంది, మీరు చూడండి. లే ఇప్పుడు రీసెంట్గా ఇది కొద్దిగా ప్రాబ్లం చేస్తుంది, ఇవన్నీ పాడైపోయినాయి. ఇది దీన్ని ముట్టుకొని కూడా చూడవచ్చు, దీని అనుభూతి మీకు తెలిసిపోతుంది. ఇక్కడ నేను పెట్టుకుంటాను, మీరు ఇక్కడ ఇవ్వండి, నేను మీరు తీ మీరు మొక్కండి, మొక్కండి, మంచిగా మొక్కండి, నెత్తి పెట్టండి మీ నెత్తి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అంటే ఎవరైతే ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించిన ప్రతాపరుద్రునికి ముందు లక్ష్మీనారాయణ స్వామి అదేవిధంగా శివుడు కనిపించారో ఆ కనిపించిన రూపం అదండి. సో ఆయన వచ్చి చూస్తే ఫస్ట్ కనిపించిన శివలింగం అక్కడ అన్నమాట, ఆ స్వయంభూ శివలింగం. ఆ తర్వాత ఆయన మరకత లింగాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. దీంతో పాటు మరకత నందీశ్వరుని విగ్రహం కూడా ఇక్కడ అమ్మవారు అన్నమాట. చూసారు కదా. ఇక ఇక్కడ శ్రీ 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 రాజరాజేశ్వరి దేవి అమ్మవారు కూడా ఉన్నారు చూడండి. చూడండి, నిజంగా ఇది అరుదైన ఆలయమే. ఇలాంటి ఆలయం మన హైదరాబాద్ నడిబొడ్డున ఉండడం మన అదృష్టం. మరకత శివలింగంతో పాటు మరకత నందీశ్వరుడు కూడా. నిజంగా ఈ అద్భుత దర్శనం చేసుకునే అవకాశాన్ని మీరెవరూ వదులుకోకండి.
ఎవరైనా రాజులు ఒక ఆలయాన్ని కొత్తగా నిర్మిస్తే ఆ ఆలయం చుట్టూ కూడా కొంత మాన్యాన్ని ఏర్పరుస్తారండి. అది సహజం, ఎందుకంటే ఆలయ నిర్వహణ కోసం, ధూపదీప నైవేద్యాల కోసం. అలాగే ప్రతాపరుద్రులు ఈ ఆలయాన్ని కట్టించినప్పుడు కూడా దీనికి సుమారుగా ఏడు ఎకరాల నాలుగు గుంటల మాన్యం భూమి ఉండే చుట్టుపక్కల కూడా. అయితే ఇప్పుడు మాత్రం ఆలయం చాలా కొద్ది స్థలానికే పరిమితం అయిపోయింది, మిగతా అంతా కూడా అన్యాక్రాంతం అయిపోయింది.
చాలా ప్రశాంతంగా ఉందండి. ఇక్కడ టెంపుల్ అంటే హైదరాబాద్ మధ్యలో ఉంది. అసలు యాక్చువల్గా చుట్టూ మనకి ముస్లిం ఏరియాలో మధ్యలో ఉంది. ఇక్కడ టెంపుల్ ఉందని కూడా విషయం విషయం తెలియదు. మనకి ఇక్కడ అన్ని కోరికలు నెరవేరుతాయి అనేసి వచ్చామన్నమాట. అంతా దేవుడి దయ పిలిపించారు, వచ్చాము.
అసలు చాలా బాగుందండి. చాలా అసలు చాలా ఇదిగా ఉంది. అసలు చాలా అసలు మనకి హైదరాబాద్లో ఇటువంటిది ఉందని కూడా అసలు చాలా అద్భుతంగా ఉందండి. చాలా అద్భుతం.
ఈ ఆలయానికి ఉన్న మరో ప్రత్యేకత అండి, తెలంగాణలో కాదు మొత్తం భారతదేశంలో కూడా ఏదైనా ఆలయానికి మొట్టమొదట కరెంటు సరఫరా జరిగింది అంటే అది ఈ ఆలయానికేనండి. ఎస్ ఫ్రెండ్స్, పంతొమ్మిది వందల ముప్పై అంటే పంతొమ్మిది వందల నలభైవ దశకంలోనే ఈ ఆలయానికి కరెంటు సరఫరా జరిగిందండి. అంటే చాలా చోట్ల భారతదేశంలో చీకటి కమ్ముకున్నప్పుడే ఇక్కడికి కరెంటు సప్లై జరిగేదట. ఎందుకు అంటే ఇక్కడ దసరా ఉత్సవాలు చాలా ఘనంగా జరిగాయి, బతుకమ్మ ఉత్సవాలు కూడా చాలా ఘనంగా జరిగాయండి. అందుకే ఈ ఆలయం ఎదురుగానే ఈ బావి ఉంటుందండి, దీన్ని బా బతుకమ్మ బావి అని పిలుస్తారు. ఇక్కడే బతుకమ్మ చాలా ఘనంగా ఆడేవారు, బతుకమ్మలను తీసుకొచ్చి ఇదే బావిలో నిమజ్జనం చేసేవారు. అందుకనే ఇక్కడ చాలా ప్రత్యేకత ఏంటి అంటే ఇది అన్నమాట. అప్పుడు ఏంటంటే ఇక్కడ ఈ దసరా వేడుకలు, బతుకమ్మ ఉత్సవాలను లైట్లు వెలుగులో ఉండాలని చెప్పేసి ఈ పోల్స్ ఉన్నాయి చూడండి, ఇప్పుడు మనకు కనిపిస్తున్న పోల్స్, ఈ ఐరన్ పోల్స్, ఈ ఇనుప పోల్స్ని ఎక్కడి నుంచి ఇప్పుడు ప్రసాద్ ఐమాక్స్ ఉంది చూడండి, ఎక్కడ మన మన హుస్సేన్ సాగర్ పక్కన అక్కడ పవర్ ప్లాంట్ ఉండేది. అక్కడి నుంచి లైన్ల ద్వారా, కరెంటు లైన్ల ద్వారా తీసుకొచ్చి ఇక్కడ వేసేవారు. అంటే హైదరాబాద్ మొత్తం చీకట్లో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మాత్రం బతుకమ్మ వేడుకలు, దసరా వేడుకలు లైట్ల వెలుగులో జరిగాయండి. అది ఇక్కడి ప్రత్యేకత.
ఇక్కడ దసరా బ్రహ్మోత్సవాలు అంటారు. అయితే ఐదు రోజులే చేస్తాం, దానికే పంచానిక అంటాం మనం. ఆ తర్వాత మనకు శ్రావణ మాసం, శ్రావణ మాసం తర్వాత కార్తీక మాసం, ధనుర్మాసం, తర్వాత మళ్ళీ శివరాత్రి, శివాలయం ఉంది కాబట్టి శివరాత్రి. నెక్స్ట్ మనం కొత్తగా ఇప్పుడు రీసెంట్గా we are started, ఇప్పుడు కొత్తగా చేస్తున్నాం వసంత ఉత్సవం అని నూట ఎనిమిది కలశాలతోని స్వామివారికి అభిషేకం చేస్తాం, నూట ఎనిమిది కలశాలతో. ఇది మన ప్రత్యేకత దేవాలయం.
దసరా మన తెలంగాణలో చాలా పెద్ద ఎత్తున చేస్తారు కాబట్టి ఇక్కడ బతుకమ్మలు తీసుకురావడం కానీ, దసరా ఫెస్టివల్ పెద్దగా చేయడం కానీ తెలంగాణలో అట్లా రెగ్యులర్గా చాలా మటుకు స్పెషల్గా ఈ గుడికి వస్తారు. బతుకమ్మ బాయ్ ఫేమస్, బతుకమ్మ బాయ్. అట్లనే బతుకమ్మలు వేయడం కానీ, లోపల లక్ష్మీనారాయణ స్వామిని చూడడం కానీ చాలా భక్తులు చాలా దూరం దూరం నుంచి వస్తారు. ఇక్కడ ఉండి పోయిన వాళ్ళు కూడా దసరా రోజు స్పెషల్గా కంపల్సరీ వచ్చిపోతారు.
మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడనే మాలేసుకుని ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇక్కడనే ఉంటాం ఇదే టెంపుల్లో.
ఇక్కడ ఉంటేనే బాగుంటుంది మాకు బయట కంటే. అన్న కూడా మంచిగా ఏదున్నా ఏదున్నా చూసుకుంటాడు. థర్టీన్ not త్రీది చాలా ఓల్డ్, ఏది మొక్కుకున్నా అవుతుంది ఇక్కడ. అందుకని ఇక్కడికే బాగా డైలీ అయితే మా అన్న మా బ్రదర్ అయితే డైలీ వస్తాడు, నేనైనా వీక్లీ ఎప్పుడైనా ఒకసారి వచ్చి.
ఇక ఇక్కడ ఆలయానికి బయట కొద్ది దూరంలో స్వామివారి రథం ఉంటుంది. ఈ రథం కూడా చాలా అందంగా బంగారు రంగులో ఉంటుంది. ప్రతిసారి బ్రహ్మోత్సవాల్లో ఇక్కడ ఒక వింత జరుగుతుంది. దాని వెనుక ఒక యథార్థ ఘటన కూడా ఉంది.
సో మనకు వెనక కనిపిస్తుందండి ఈ లక్ష్మీనారాయణ స్వామికి సంబంధించిన రథం అండి. ఇది బ్రహ్మోత్సవాలు ఉపయోగిస్తారు. అయితే బ్రహ్మోత్సవాల్లో ఒక వింత జరుగుతుంది ప్రతిసారి కూడా. ఏంటిదంటే ఈ రథం ఉంటుంది కదా, దీని మీద స్వామివారిని ఊరేగింపు తీసుకోవడానికి బయలుదేరినప్పుడు రథము ముందు కదలదటండి. ఎంత ప్రయత్నించినా కదలదంట. చాలాసార్లు అది కొన్నిసార్లు జరిగిన తర్వాత అప్పుడు అర్థమైంది. ఆ తర్వాత జై దయ్యాల బాలయ్య అని ఒక్కసారి పిలిచిన తర్వాత రథం మాత్రం కరిగి కదులుతుందటండి. అంతకుముందు వరకు కూడా ఏనుగులతో గుంజినా అది కదలని రథం, కొన్ని అంటే పదుల సంఖ్యలో భక్తులు వచ్చి గుంజినా కదలని రథము ఆ జై దయ్యాల బాలయ్య అన్న తర్వాత కేవలం ఇద్దరు వ్యక్తులు పట్టి గుంజినా ఈ రథం కదులుతుందట. మరి దీని వెనుక ఉన్న ఆ వింతేమిటో ఏంటో అర్థం చేసుకోవాలి మనం.
అయితే అది దేవాల బాలయ్య అని చెప్పి ఇక్కడే పక్కకే నివాసం ఉంటుండే వారు. వారు ఏంటంటే వాడు మానవులే, ఎవరితోని సంసారం చేస్తున్నానని తెలియదు. ఆయన సంసారం చేసింది ఎవరు? దయ్యంతో సంసారం చేశారు. ఆయనకు తెలియదు, ప్రపంచం జ్ఞానం తెలియదు. రోజు డబ్బులు వచ్చి పడుతుండే ఇంట్లో, ఇంత అంటే ఇక పుష్కలంగా డబ్బులు పడుతుండే. ఈయన అదే అట్లనే ఉండే, అదే సంసారం చేస్తుండే, అంత అయిపోతుండే. ఆ తర్వాత ఒకరోజు అలసి నిద్రపోతున్న సమయంలో భార్యకు చెప్పాడు, గ్యాస్ మీద దీపం చిన్నగా చేయి తల్లి, ఎందుకంటే నిద్ర చెడిపోతుందంటే. ఆమె ఏం చేసిందంటే నాలుకను ఇక్కడి నుంచి అంత దూరం నాలుకను చేసి చిన్నగా చేసింది. ఆ రోజు గుండెవల్గా దానికి ఈ రోజు కూడా దయ్యాల బాలయ్యకి జై అంటేనే జరుగుతుంది వ్రతం. ఈ రోజు వరకు కూడా దయ్యాల బాలయ్యకి జై అంటే ఆ రథం జరుగుతుంది, లేకపోతే ఇంత ఇంచు కూడా జరగదు. అది ఎవరు పిలిచినా జరగదు. ఆ లక్ష్మీనారాయణుడు కాదు, శివుడు కాదు, ఇంకెవ్వరి పేరు చెప్పండి, సాక్షాత్తు ఎవ్వరి పేరు చెప్పినా జరగదు అది. ఖాళీ దయ్యాల బాలయ్యకి జై, దయ్యాల బాలయ్యకి జై అని చెప్తే సునాసంగా జరిగిపోతుంది, ఇద్దరు నొక్కినా వెళ్ళిపోతుంది. సంతాన హిరణ్య గర్భశాలి గ్రామం, హిరణ్య గర్భశాలి గ్రామం ఇది. ఇది లక్ష్మీ నరసింహస్వామి శాలిగ్రామం, బొట్టుతో ఉంటుంది. ఇక్కడ మనం చేసింది ఏం లేదు ఇక్కడ. ఇది చక్రశాలి గ్రామం.
చక్రశాలి గ్రామం అంటారు. అవును.
ఓం కాంతాయ కళ్యాణ నిధయే నిధయేతినాం శ్రీ వెంకటేశ్వర నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీకాంతం కమలనయనం యోగిధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి పరబ్రహ్మణే నమో నమః.
ఇవండి ఈ చిన్ముద్ర లక్ష్మీనారాయణ స్వామి అదేవిధంగా ఉమామహేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన విశేషాలు. సో ఫ్రెండ్స్, ఇలాంటి పురాతనమైన ఆలయాలు ఆదరణకు నోచుకోలేక దీనావస్థలో పడి ఉన్న ఆలయాలు చాలానే ఉన్నాయి. అయితే ఇలాంటి ఆలయాలను జీర్ణోద్ధరణ చేసేందుకు ఏదైనా కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తే బాగుంటుందా? దానికి మనం ఏం చేయగలం? మన TeluguThoughts Channel వేదికగా ఇలాంటి ఏదైనా కార్యాచరణ రూపొందించే ప్రణాళిక చే చేద్దామా? దానికి సంబంధించి మనం ఎలాంటి కార్యక్రమాలు రూపొందిస్తే బాగుంటుంది? ఈ అంశంపై మీ కామెంట్ల ద్వారా మీ అభిప్రాయాల్ని తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను. మనందరి ఆలోచన ఇలాంటి పురాతన ఆలయాలకు వెలుగునిచ్చే దిశగా ఒక కార్యాచరణ కాగలదని నేను నమ్ముతూ ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల.